రన్యారావు ప్రస్తుతం దేశవ్యాప్తంగా వినిపిస్తున్న పేరిది. దుబాయ్ నుంచి అక్రమంగా బంగారం తీసుకొస్తూ అడ్డంగా బుక్కై ప్రస్తుతం కటకటాలు లెక్కిస్తోంది. దాదాపు 13 కోట్ల విలువైన 14 కిలోల బంగారాన్ని తీసుకొచ్చేందుకు రన్యారావు వేసిన స్కెచ్ గురించి తెలిస్తే ఎవరైనా ముక్కున వేలేసుకోవాల్సిందే. అధికారుల కళ్లుగప్పి ఇప్పటికే దుబాయ్కి 30 ట్రిప్పులు వేసిన రన్యారావు కిలోల కొద్దీ బంగారాన్ని ఇండియాకి తీసుకొచ్చింది. ఇంతకీ దుబాయ్ అధికారుల కన్నుగప్పి అంత బంగారాన్ని రన్యారావు ఎలా తీసుకొచ్చింది? బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఎలా దొరికిపోయింది? మార్చి 3, 2025 బెంగళూరులోని కెంపేగౌడ్ ఎయిర్పోర్ట్. ప్రయాణికుల రద్దీతో విమానాశ్రయం బిజీగా ఉంది. డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు రొటీన్లో భాగంగా ప్యాసింజర్లను చెక్ చేస్తున్నారు. ఇంతలో దుబాయ్ నుంచి ల్యాండ్ అయిన ఎమిరేట్స్ ఫ్లైట్ నుంచి బయటకు వచ్చిన కన్నడ నటి రన్యారావుపై అధికారుల దృష్టి పడింది. దుబాయ్ నుంచి అక్రమంగా బంగారం తీసుకొస్తున్నారని ముందే సమాచారం అందటంతో అప్రమత్తమైన అధికారులు ఆమెను అడ్డుకున్నారు. బ్యాగేజ్ చెక్ చేసేందుకు సిద్ధమయ్యారు. ఎయిర్పోర్ట్కొచ్చిన ప్రతిసారి తాను డీజీపీ కూతుర్నని చెప్పి చెకింగ్ నుంచి తప్పించుకునే రన్యారావు ఈసారి అడ్డంగా బుక్ అయిపోయింది. తొలుత ఆమె బ్యాగులు చెక్ చేసిన ఆఫీసర్లకు ఏమీ దొరకలేదు. దీంతో రన్యారావు బాడీ స్కాన్ చేయడంతో అసలు విషయం బయటపడింది. రన్యారావును తనిఖీ చేసిన కస్టమ్స్ అధికారులకు ఆమె నడుముకు పెట్టుకున్న బెల్టుపై అనుమానం వచ్చింది. అంతేకాదు, ఆమె తొడభాగంలో ఏదో తేడాగా ఉన్నట్లు గుర్తించారు. అనుమానం నివృత్తి చేసుకునేందుకు మహిళా అధికారులు రన్యారావును తనిఖీ చేయగా ఆమె బెల్టుతో పాటు తొడభాగంలో 17 బంగారు బిస్కెట్లను ప్లాస్టర్లతో అతికించుకుని తీసుకొచ్చిన విషయం బయటపడింది. 14 కిలోల 800 గ్రాముల బరువైన ఈ గోల్డ్ బిస్కెట్లు మార్కెట్ విలువ దాదాపు 13 కోట్లు. కెంపేగౌడ్ ఎయిర్పోర్ట్లో ఇంత భారీ మొత్తంలో బంగారాన్ని పట్టుకోవటం ఇదే మొదటిసారి అని అధికారులు చెప్తున్నారు. కర్ణాటక చిక్మంగళూరుకి చెందిన రన్యారావు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్, తల్లి గృహిణి. Karnataka police housing corporation head అయిన సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ రామచంద్రారావు రన్యారావు తల్లిని రెండో వివాహం చేసుకున్నారు. ఆమె వారి వద్దనే పెరిగింది. 2014లో కన్నడ మూవీ మాణిక్యతో సినీరంగ ప్రవేశం చేసిన రన్యారావు ఆ తర్వాత తమిళంలోనూ పలు సినిమాల్లో నటించింది. 4 నెలల క్రితమే జతిన్ను పెళ్లి చేసుకుంది. గత ఏడాది కాలంలో రన్యారావు బెంగళూరు, దుబాయ్ మధ్య 30 సార్లు చక్కర్లు కొట్టింది. 15 రోజుల వ్యవధిలోనే 4 సార్లు దుబాయ్ వెళ్లి రావడం, ప్రతిసారి ఒకే రకమైన డ్రెస్సింగ్ చేసుకోవటం అధికారులలో అనుమానాన్ని పెంచింది.
రన్యారావు పక్కా ప్లానింగ్తో దుబాయ్ నుంచి బంగారాన్ని అక్రమంగా తీసుకొచ్చేది. ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ అధికారుల నుంచి తప్పించుకునేందుకు తన పరిచయాల్ని ఉపయోగించుకునేది. దుబాయ్ నుంచి తిరిగొచ్చే ప్రతిసారి వీఐపీల కోసం కేటాయించిన మార్గంలో కస్టమ్స్ చెకింగ్ లేకుండా బయటపడేది. అంతేకాకుండా ఎవరికీ అనుమానం రాకుండా వీఐపీ ప్రోటోకాల్ అసిస్టెంట్స్ తీసుకుని స్థానిక పోలీసుల్ని ఎస్కార్ట్గా పెట్టుకుని ఇంటికెళ్లేది. కానీ ఈసారి మాత్రం ఆమె పాచిక పారలేదు. ప్రతిసారిలా అధికారుల కళ్లు కప్పి తప్పించుకోలేకపోయింది. దాదాపు 15 కిలోల బంగారంతో అడ్డంగా బుక్కైపోవటంతో కస్టమ్స్ యాక్ట్ 1962లోని పలు సెక్షన్ల కింద అధికారులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. రన్యారావు గోల్డ్ స్మగ్లింగ్ కేసు విచారణలో దిమ్మతిరిగే వాస్తవాలు బయటకొస్తున్నాయి. ప్రతి ట్రిప్పులో కిలోల కొద్దీ బంగారం అక్రమంగా రవాణా చేసినట్లు దర్యాప్తులో తేలింది. భర్త జితిన్ హుక్కేరి కూడా ఆమె వెంట దుబాయ్ వెళ్లినట్లు గుర్తించిన అధికారులు అతని ట్రావెల్ హిస్టరీ పైన దృష్టి సారించారు. కానీ ఇక్కడో షాకింగ్ న్యూస్ ఉంది, అది కూడా మీకు చెప్తాను. ముందుగా రన్యారావు దుబాయ్ గోల్డ్ వ్యవహారం చూస్తే దుబాయ్ నుంచి అక్రమంగా బంగారం తీసుకొచ్చినందుకు రన్యారావు ఒక్కో కిలో బంగారానికి 4 లక్షల రూపాయల వరకు వసూలు చేసినట్లు అంగీకరించింది. మరోవైపు రన్యారావు సవితి తండ్రి మాత్రం ఆమెతో తనకి ఎలాంటి సంబంధం లేదని అంటున్నారు. ఆమె భర్త ఏ వ్యాపారం చేస్తాడో కూడా తనకు తెలియదని చెప్తున్నారు. రన్యారావు ఇంట్లో సోదాలు నిర్వహించిన అధికారులు 2 కోట్ల విలువైన బంగారు ఆభరణాలతో పాటు 2.5 కోట్ల నగదును స్వాధీనం చేసుకున్నారు. వీటితో కలిపి ఈ కేసులో మొత్తంగా 17.29 కోట్లు సీజ్ చేశారు. మార్చి 4న ఆర్థిక నేరాల న్యాయస్థానంలో రన్యారావును ప్రవేశపెట్టగా జడ్జ్ ఆమెకు 14 రోజుల రిమాండ్ విధించారు. ఇదిలా ఉంటే రన్యారావు ప్రోటోకాల్ దుర్వినియోగం అంశంపై కర్ణాటక ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఈ వ్యవహారంలో రన్యారావు సవితి తండ్రి ఐపీఎస్ అధికారి అయిన రామచంద్రరావు పాత్రపైన దృష్టి సారించింది. ఈ అంశంపై దర్యాప్తు కోసం ఓ కమిటీ ఏర్పాటు చేసి వారంలోగా తుది నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఇదిలా ఉంటే గోల్డ్ స్మగ్లింగ్ కేసులో రన్యారావు ఫ్రెండ్ ఆర్టియా హోటల్ యజమాని మనవడైన తరుణ్ రాజును డిఆర్ఐ అధికారులు అరెస్ట్ చేశారు. అతన్ని బెంగళూరులోని ఆర్థిక నేరాల కోర్టులో ప్రవేశపెట్టగా 5 రోజుల కస్టడీ విధించారు. బంగారం అక్రమ రవాణాకు తరుణ్ రాజు సహకరించడం, రన్యాతో టచ్లో ఉన్నట్లు తేలడంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. తాజాగా రన్యారావు గోల్డ్ స్మగ్లింగ్ కేసులో షాకింగ్ విషయం వెలుగులోకి వచ్చింది. రన్యాపై డిఆర్ఐ అధికారులకు ఆమె భర్త జతిన్ ఫిర్యాదు చేసినట్లు తేలింది. రన్యా తరచూ ఫారిన్ టూర్లకు వెళ్తుండటంతో ఆమె అత్తగారింట్లో గొడవలు మొదలయ్యాయి. పెళ్లైన 2 నెలల తర్వాత నుంచి రన్యా తరచూ ఫారిన్ టూర్లకు వెళ్తుండటంతో భార్య మీద అనుమానంతో జతిన్ డిఆర్ఐ అధికారులకు కంప్లైంట్ చేశాడు. దీంతో కొన్నాళ్లుగా రన్యారావు కదలికలపై నిఘా పెట్టిన డిఆర్ఐ అధికారులు ఒకే రోజులో ఆమె దుబాయ్ వెళ్లి రావడాన్ని గుర్తించారు. చివరకు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇదిలా ఉంటే రన్యా గోల్డ్ స్మగ్లింగ్ వ్యవహారంలో ఓ ప్రముఖ రాజకీయ నాయకుడి హస్తం ఉన్నట్లు వార్తలొస్తున్నాయి. ఈ క్రమంలో గోల్డ్ స్మగ్లింగ్ కేసులో రన్యకు సహకరించిన వారెవరనే అంశంపై సిబిఐ కూపీ లాగుతోంది. ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ తనిఖీల సమయంలో రన్యారావుకు సహకరించిన పోలీస్ కానిస్టేబుల్ పాత్రపైన ఫోకస్ చేసింది.